ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియలో ఎంపీల సంతకాల ఫోర్జరీ కలకలం రేపింది. కేరళకు చెందిన ఓ వ్యక్తి ఎంపీల సంతకాలు ఫోర్జరీ చేసి ఉపరాష్ట్రపతి ఎన్నికకు నామినేషన్ దాఖలు చేశాడు. నామినేషన్ల పరిశీలనలో ఈ విషయం గుర్తించిన అధికారులు సదరు వ్యక్తి నామినేషన్ను తిరస్కరించారు. కేరళకు చెందిన జాకబ్ జోసెఫ్ అనే వ్యక్తి ఉపరాష్ట్రపతి ఎన్నికలో పోటీ చేసేందుకు ఇరవై రెండు మంది ఎంపీల సంతకాలతో కూడిన నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్పై సంతకాలు ఉన్న ఎంపీల్లో రాజ్యసభ, లోక్సభకు చెందిన వారు ఉన్నారు. నామినేషన్ల పరిశీలనలో భాగంగా అధికారులకు జాకబ్ జోసెఫ్ నామినేషన్ పత్రాలపై అనుమానం కలిగింది. వెంటనే నామినేషన్ పత్రాలపై సంతకాలు ఉన్న ఎంపీలను అధికారులు ఆరా తీయగా జోమెన్ జోసెఫ్ ఎవరో తెలియదని, తాము ఎలాంటి నామినేషన్ పత్రాలపై సంతకాలు పెట్టలేదని ఎంపీలు తెలిపారు. దీంతో జోమెన్ జోసెఫ్ ఎంపీల సంతకాలు ఫోర్జరీ చేసినట్లు గుర్తించిన అధికారులు అతడి నామినేషన్ను తిరస్కరించారు. ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే జోమెన్ జోసెఫ్ నామినేషన్ పత్రాలపై ప్రస్తుతం జైల్లో ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి సంతకం కూడా ఉంది. ఈ విషయాన్ని అధికారులు రాజ్యసభ సెక్రటేరియట్ దృష్టికి తీసుకెళ్లారు. నామినేషన్లు దాఖలు చేయడానికి చివరి తేదీ ఆగస్టు ఇరవై ఒకటి కాగా మొత్తం నలభై ఆరు మంది అభ్యర్థులు అరవై ఎనిమిది నామినేషన్లు దాఖలు చేశారు. వీటిలో పంతొమ్మిది మందికి చెందిన ఇరవై ఎనిమిది నామినేషన్లను ప్రాథమిక దశలోనే రిజెక్ట్ అయ్యాయి. ఇరవై ఏడు మంది అభ్యర్థులకు చెందిన మిగిలిన నలభై నామినేషన్లు ఆగస్టు ఇరవై రెండున పరిశీలించారు. పరిశీలన తర్వాత సిపి రాధాకృష్ణన్, బి సుదర్శన్ రెడ్డి ఇద్దరి నామినేషన్లు మాత్రమే చెల్లుబాటు అయ్యాయి. దీంతో సిపి రాధాకృష్ణన్, బి సుదర్శన్ రెడ్డి ఇద్దరి మధ్య వైస్ ప్రెసిడెంట్ ఫైట్ ఉండ ఉండనుంది. జగదీప్ ధన్ఖడ్ రాజీనామాతో ఉపరాష్ట్రపతి ఎన్నిక అనివార్యమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఒకటి వరకు నామినేషన్ల దాఖలు అవకాశం ఉండగా ఆగస్టు ఇరవై ఐదు వరకు నామినేషన్ నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఇచ్చింది ఈసీ. ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం అధిక